వస్తున్నది వస్తున్నది జగన్నాథరథ చక్రాలతో, జగన్నాథరథ చక్రాలతో, శరవేగముతో అరుణోదయ కిరణమై, శరవేగముతో అరుణోదయ కిరణమై అందరినీ తనలో కలుపుకోవడానికి, అందరినీ తనలో కలుపుకోవడానికి, అందరిలో ఆనందం నింపడానికి, ఆనందం నింపడానికి, ఆపై ముందుకు నడిపించటానికి వస్తున్నది వస్తున్నది. స్వార్థమును తుడిచిపెట్టి, స్వార్థమును తుడిచిపెట్టి మనలో నిస్వార్థమును నింపడానికి, నిండుగా నింపడానికి, నిండుగా నింపడానికి వస్తున్నది వస్తున్నది జగన్నాథరథ చక్రాలతో, శరవేగముతో అరుణోదయ కిరణమై, అరుణోదయ కిరణమై వస్తున్నది. మనలో మానవత్వమును నిద్రలేపి, మనలో మానవత్వమును నిద్రలేపి మాధవుని దర్శింపచేయటానికి, మాధవుని దర్శింపజేయటానికి, పరిపూర్ణముగా దర్శింపజేయటానికి వస్తున్నది వస్తున్నది. మనలో చెలరేగుతున్న దానవత్వమును, మనలో చెలరేగుతున్న దానవత్వమును దహింపజేయడానికి గుప్పెడు బూడిదగా, గుప్పెడు బూడిదగా మార్చడానికి మన గుండె నిండా శక్తిని నింపుకొని, గుండె నిండా శక్తిని నింపుకొని నింపుకొని వస్తున్నది వస్తున్నది. మనలో ప్రేమను నింపి, మనలో ప్రేమను నింపి, ఆ ప్రేమను పెంచి, ఆ ప్రేమను పెంచి ఆనందవనములో, ఆనందవనములో ఆరోగ్య సిరులిచ్చే, ఆరోగ్య సిరులిచ్చే మధుర ఫలములు పండించడానికి, మధుర ఫలములు పండించడానికి, అందరికీ సర్వజీవురాశులకు పంచడానికి అందరికీ సర్వజీవురాశులకు పంచడానికి నూతన సంవత్సరం వస్తున్నది, నూతన సంవత్సరం వస్తున్నది, వస్తున్నది. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.